గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. So ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్తాపత్రికలు కనుక చూసుకున్నట్లయితే యూనివర్సిటీలో ప్రొఫెసర్ల కొరత, అదేవిధంగా ప్రమోషన్లు ఇచ్చి పోస్టింగ్ మర్చారు. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ నియామక ప్రక్రియలో అడ్వాన్స్ టెక్నాలజీ ఉపయోగిస్తున్నారనేసి టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశ్వర గారు తిరువనంతపురం వర్క్షాప్లో హాజరయ్యి చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే సో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు GPO పోస్టులకు గ్రీన్ సిగ్నల్. సో ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసిన ఆర్థిక శాఖ విఆర్ఓ విఆర్ఏలను పనిచేసిన వారికి మొదటి ప్రాధాన్యత. అండ్ నెక్స్ట్ చూడండి సార్, GPO పోస్టులు ఆరు వేల మంది పాత విఆర్ఏ విఆర్ఏలు సుముఖత, అంటే ఆరు వేల మంది ఉన్నారు. మిగిలిన పోస్టును డిగ్రీ అర్హతతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ నిర్వహించాలని ఇక్కడ అనుకుంటున్నారు సార్. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ మిగిలిన పోస్టులను డిగ్రీ అర్హతతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలనేసి దాదాపుగా ఆరు వేల పోస్టులు ఉన్నాయనేసి, అవి విఆర్ఏ విఆర్ఓలు ఉన్నాయనేసి ఇక్కడ సమాచారం అండి. అదేవిధంగా దీంతో పాటు మనకు నియామక ప్రక్రియలో అడ్వాన్స్ టెక్నాలజీ ఉపయోగించాలనేసి పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ ద్వారా చేపట్టిన నియామక ప్రక్రియలో సో అడ్వాన్స్ టెక్నాలజీ వినియోగం ద్వారా తిరువనంతపురం వర్క్షాప్లో చర్చించినట్లుగా టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశ్వరరావు గారు ఇక్కడ చెప్పడం జరిగింది. Computer based and biometric and authentication and office automation and digital valuation అంశాల్లో మెరుగైన విధి విధానాలను డిస్కస్ చేసినట్లుగా వివరించారు. తిరువనంతపురంలోని మార్చి ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన వర్క్షాప్ ఆన్ టెక్నాలజీ సదస్సులో కమిషన్ సభ్యులు ప్రొఫెసర్ యాదయ్య, పి రజనీతో కలిసి చైర్మన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బుర్రా వెంకటేశం మాట్లాడుతూ టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో జూన్లో లీగల్ ఛాలెంజ్పై నల్ నల్సార్ ప పర్యవేక్షణ సమగ్ర వర్క్షాప్ నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. అనంతరం డిసెంబర్లో నేషనల్ కాన్ఫరెన్స్ నిర్వహించినట్లుగా సమాచారం సార్. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రమోషన్లు ఇచ్చి పోస్టింగ్ మార్చారనేసి ఇవ్వడం జరిగింది. ఆరు నెలలు ఎదురు చూస్తున్న విద్యుత్ శాఖ అసిస్టెంట్ ఇంజనీరింగ్స్ అనేసి ఇవ్వడం జరిగింది. ఇటు ఏపీ నుంచి తెలంగాణ వచ్చిన పలువురు ఉద్యోగాలు సీనియారిటీ ప్రకారమే వారికే పదోన్నతులు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉన్నదనేసి కోరుతున్నారు. అండ్ హైకోర్టులో ఆశ్రయించిన తెలంగాణ ఈఓలు అండ్ కేసు కోర్టులో ఉన్నత ఉన్నందుకు జాప్యం, ఇక కోర్టు కేసుల కారణంగా జాప్యం అనేసి పదమూడేళ్లుగా పనిచేస్తున్నటువంటి రెండు వేల పన్నెండు బ్యాచ్ చెందిన అసిస్టెంట్ ఇంజనీర్ల ప్రమోషన్లు ఇచ్చి ఇంకా పోస్టింగ్ ఇవ్వకపోవడము వాస్తవమేనని కోర్టు కేసుల కారణంగా కొంత ఆలస్యం జరిగిందని విద్యుత్ ట్రా విద్యుత్ శాఖ ట్రాన్స్ఫర్ ట్రాన్స్కో డైరెక్టర్ జగత్ రెడ్డి దిశకు తెలిపడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించినటువంటి ఇంకో ఇన్ఫర్మేషన్ ఏంటంటే యూనివర్సిటీలో ప్రొఫెసర్ల కొరత, డెబ్బై మూడు శాతానికి పైగా ఖాళీలు.
నెక్స్ట్ రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది పోస్టులకు రెండు వేల నూట ఇరవై ఐదు పోస్టుల ఖాళీలు. ప్రొఫెసర్ ఉద్యోగ విరమణ చేస్తున్న కొన్నాళ్ళుగా జరగని నియామకాలు. ఆ రాష్ట్రంలోని యూనివర్సిటీలో డెబ్బై మూడు శాతం పైగా పోస్టులు ఖాళీగా ఉన్నాయని, రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది పో అధ్యాపక పోస్టులు ఉండగా వాటిలో రెండు వేల ఒక వంద ఇరవై ఐదు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో ప్రొఫెసర్ల ఉద్యోగ విరమణ చేస్తున్న కొన్నేళ్లుగా కొత్త నియామకాలు చేపట్టడం లేదని, యూనివర్సిటీ ప్రొఫెసర్ నియామకాలు జరిగి పన్నెండు సంవత్సరాలు దాటిందనేసి, సో ఇంతవరకు ప్రత్యామ్నాయం లేకపోవడంతో సో కాంట్రాక్ట్ అధ్యాపకులతో నెట్టుకు వస్తున్నారనేసి, మహిళా యూనివర్సిటీతో పాటు జేఎన్టీయూహెచ్ పరిధిలోని సిరిసిల్ల, వనపర్తి, మహబూబాబాద్, పాలేరు కళాశాలలో అవసరమైన పోస్టులను కూడా కలిపితే ఖాళీల శాతం యాభై ఎనభై ఐదు శాతం చేరుతుందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది సార్ మనకు ఓవరాల్గా సంబంధించినటువంటి ఈరోజు వార్తాపత్రికలో ఇన్ఫర్మేషన్. సో ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you అని.